నమస్తే, welcome to Y S M news. చకచకా ప్రారంభోత్సవాల ఊహల్లో అభివృద్ధి పలకాల నిధులు ఉన్నాయా? పనులు ప్రారంభిస్తారా? మాజీ ఎమ్మెల్యే డాక్టర్ చిన్నం రామకోటయ్య స్థానిక శాసనసభ్యులపై ధ్వజమెత్తారు. అసలేంటో అని ఆశ్చర్యపోతున్నారా? ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గంలో స్థానిక వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే మేక వెంకట ప్రతాప్ అప్పారావు రోజు ప్రారంభోత్సవాలు, కొత్త పనులకు శిలాఫలకాలు వేస్తూ బిజీ బిజీ అయ్యారని, భారత రాష్ట్రపతి మరియు ప్రధానమంత్రి షెడ్యూల్ లాగా రోజుకు ఏడెనిమిది కార్యక్రమాలు ఉన్నాయంటూ మెసేజ్లు పెడుతున్నారు. కొత్త పనులకు శిలాఫలకాలు వేస్తూ కార్యక్రమాలు చేస్తూ ప్రజలను మభ్యపెడుతున్నారని మాజీ ఎమ్మెల్యే చిన్నం రామకోటయ్య ధ్వజమెత్తారు. ఆరే రోడ్లన్నీ గుంతలు పడిపోయాయి, పూడ్చండి మహాప్రభు అంటే కనీసం కన్నెత్తి చూడని శాసనసభ నిధులు లేకపోయినా రోజు షెడ్యూల్ ప్రకారం ప్రారంభోత్సవాలు, కొత్త పనులకు శిలాఫలకాలు వేస్తూ ఎలక్షన్లు సమీపిస్తున్న నేపథ్యంలో ప్రజలను మభ్యపెట్టడమేనని, కొత్త పనులు చేయడానికి అసలు నిధులు ఉన్నాయా? ఎందుకు ఇలా చేస్తూ ప్రజలను మభ్యపెడుతున్నారు? కేవలం ఎన్నికల నేపథ్యంలో ఓట్ల కోసమేనని ప్రజలందరూ కూడా గమనించాలని మాజీ ఎమ్మెల్యే చిన్ను రామకోటయ్య కోరారు.
అందరికీ నమస్కారం. మీ మీడియాతో మాట్లాడి చాలా రోజులైంది, ఒకసారి అనేక విషయాలు పంచుకుందామని చెప్పి పిలవడం జరిగింది. ముఖ్యంగా గత పదిహేను ఇరవై రోజులుగా న్యూజిలాండ్లో జరిగే అంటే పాలకపక్ష అధికార పార్టీ కార్యకలాపాల మీద కొన్ని ప్రజల అవసరం. ఐదు సంవత్సరాల నుంచి నియోజకవర్గంలో అభి అనే పదాన్ని మర్చిపోయేటట్టు చేసిన ప్రభుత్వం
గజ.
దాదాపు పదిహేను రోజుల నుంచి హడావుడిగా, అంటే దాదాపు మనం రాష్ట్రపతి గారి షెడ్యూల్లో చూస్తూ ఉంటాం, మినిట్ టు మినిట్ షెడ్యూల్ అంటాము, లేకపోతే ప్రధానమంత్రి గారి షెడ్యూల్లో చూస్తూ ఉంటాము. అటువంటి షెడ్యూల్ ఎమ్మెల్యే గారికి పెట్టి, ఎమ్మెల్యేలు పెట్టుకొని ఉదయం గంటలకు పది ఒక చోట, పదకొండు ఒక చోట, రోజు ఆరు నుంచి ఎనిమిది శంకుస్థాపనలో, అందులో ఒక ప్రారంభోత్సవం, చిట్ట చివరన ఏ ప్రభుత్వం కార్యక్రమం. ఎన్నికల ముందు ఈ కార్యక్రమాలు ప్రజల కోసం చేయటాన్ని నేను భావి ప్రజలు ఉంచాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రోడ్ల మీద ఉన్న గుంతలు పూడ్చండియా బాబు అని అన్ని విధాలా ప్రాధేయపడి బతిలాడి మీడియా రాసి, లేకపోతే నలుగురు కలిసినప్పుడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకున్నా కూడా స్పందించి అధికార పార్టీ అనివ్వండి, అధికార పార్టీ శాసనసభ్యుడు కానివ్వండి, ఇవాళ కోట్ల రూపాయలు మంజూరు చేశానంటున్నారు, శిలాఫలకాలు వేస్తారంటున్నారు, వేస్తున్నారు. దాదాపు ఇప్పటికి మరి పది రోజుల్లో సెంచరీ పూర్తయింది. మరి నేను లెక్కేయాలనుకున్నా కానీ సమయం కుదరక లెక్కలేదు.
అంటే అసలు ఈ శిలాఫలకాలకు మంజూరు వచ్చి చేస్తున్నారా, ప్రజలను మోసం చేయని చేస్తున్నారా? మరి ఇప్పుడు చేస్తే మరి రేపు మీరు అధికారంలో రాకపోతే, మీ అధికారం అయిపోయింది, ఇంకో వారం రోజులు నాలుగు రోజులు ఉంది, దాని తర్వాత ఎన్నికలు కూడా వస్తుంది. You are nowhere, అంటే ఆపద్ధర్మ ప్రభుత్వం కానీ ప్రభుత్వం మాత్రం కాదు. మరి ఇప్పుడు చివరి నిమిషంలో శిలాఫలకాల మీద ఎట్లా భావించాలి? సరే, వాళ్ళైతే ఇదే ఈ శిలాఫలకాలతోనే అధికారం పొందాలని, ప్రజలను మభ్యపెట్టాలని, గెలవాలని కోరుకుంటున్నట్టుగా స్పష్టంగా కనపడుతుంది. కాబట్టి ఇప్పుడు విజ్ఞత గల పౌరులుగా కానీ, ఇక్కడ నేను ఎన్నికల్లో పోటీ చేద్దాం అనుకున్న నాయకుడిగా కానీ నా బాధ్యత ఏంటంటే ప్రజలందరికీ పారా హుషార్, ఈ మోసాన్ని గుర్తించండి, ఇది పూర్తిగా ప్రజలను వంచటమే, శిలాఫలకాలు చూసి మోసపోకండి. ఎందుకంటే కాపురం చేసే లక్షణం పారాణ ఆరకముందే కనపడుద్ది అనేది మన జనరల్ నాలెడ్జ్, కరెక్టేనా సార్? సో ఐదు సంవత్సరాల్లో చేయని అభివృద్ధి, చేయలేని అభివృద్ధి, పట్టించుకోని అభివృద్ధి, వినని అభివృద్ధి ఇవాళ నువ్వు వందల కోట్లు వేల కోట్లతో చేస్తానంటే ప్రజలు నమ్ముతారని భావించడం అనేది మీ రాజకీయ అజ్ఞానానికి అద్దం పడుతూ ఉంది. సో ప్రజలు మోసపోవద్దని నేను పిలిపిస్తా ఉన్నా. నిజంగా వీటిలన్నిటికీ ఉంటే శిలాఫలకమైన రోజునే పనులు ప్రారంభించండి. శిలాఫలకాలు ఎప్పుడు వేస్తామండి? పని ప్రారంభించే ముందే వేస్తాం. దాన్ని ఒక విగ్రహంలాగా పెట్టం శిలాఫలకాన్ని. సో కాబట్టి వెంటనే పనులు మంజూరు చేయించండి, అప్పుడు నమ్ముతాము. మళ్ళీ నేనే ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్తాను, ప్రభుత్వం చిత్తశుద్ధిగా ఉంది, పనులు మొదలుపెట్టిందని. కానీ ఇవాటి వరకైతే వేసిన శిలాఫలకాలు లేదా చేసిన ప్రారంభోత్సవాలు ప్రారంభోత్సవాలు అయినట్లు పని మొదలు పెట్టడం కానీ, లేకపోతే కార్యాలయాలు మారటం కానీ. ఇప్పుడు కొత్త కార్యాలయం ప్రభుత్వ ఆసుపత్రి ఉంది, వంద పడకల ఆసుపత్రిని మూడు వందల పడకలు చేశారు. దాంట్లో కార్యకలాపాలు మొదలవ్వాలిగా. మొదలైనవి అంటే మనకు వాళ్ళ ఫలితం అందినట్లు లెక్క. అట్లానే ఇంకొక గ్రామ సచివాలయం ఓపెన్ చేశారు, కానీ ఓపెన్ చేశాక మళ్ళీ తాళాలు వేసి ఉన్నాయని నాకు రిపోర్ట్ వచ్చింది. దానివల్ల అర్థం ఏంటి? ఎన్నికల ముందు ప్రజల్ని మభ్యపెట్టడమే అని నా భావిస్తూ ఉన్నా. కాబట్టి ఇప్పటికైనా ఇటువంటి మానుకు మేము గతంలో అభివృద్ధి చేయలేకపోయాం అని ప్రజల్ని నచ్చజెప్పి మళ్ళా ఓట్లు అడగండి, తప్పులేదు. అంతేగాని ఈ విధమైన పోగడం అధికార పార్టీకి, అధికార పార్టీ శాసనసభ్యుడికి కరెక్ట్ కాదనే విషయం నేను తెలియజేస్తా ఉన్నా. అది అయిపోయింది. నెక్స్ట్.